హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అనుదినం మా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈరోజు పిల్లలు ఇష్టంగా తినగలిగినది అప్పటికప్పుడు మన ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇవి పైన చాలా క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది ఎలా చేశాను అంటే ఇప్పుడు మనం చూసేద్దాం. మా చెట్టుకు కాసిన చామాకుల్ని ఇక్కడ నేనైతే కట్ చేసుకున్నాను. చిన్నప్పుడు ఇలా చామాకుల పైన వాటర్ వేసుకొని ఆడుతా సరదాగా ఉండేది. అది జ్ఞాపకం వచ్చి కోసేపు అయితే ఈ విధంగా ఆడేసాను నేను ఆట. వీటన్నిటిని కడిగి శుభ్రపరచుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకొని వీటిని చక్కగా మడత పెట్టుకోవాలి. ఈ విధంగా చాకు తీసుకొని వీటిని సన్నగా సైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచిది. లావుగా కట్ చేసుకుంటే అవి తినేటప్పుడు చూడటానికి కానీ ఫ్రై అయ్యేటప్పుడు కానీ చూడటానికి ఏమాత్రం కూడా బాగోవు. చామాకుతో పప్పు కూడా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కొంతమంది దీన్ని చట్నీ కూడా చేసుకుంటారు. ఈ విధంగా స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక 5 ఆనియన్స్ వరకు ఈ విధంగా సన్నగా కూడా కట్ చేసుకుంటున్నాను. వీటిని కూడా ఒక గిన్నెలోనికి కట్ చేసుకున్న ఆనియన్స్ని అదేవిధంగా కట్ చేసుకున్న చామ ఆకుని కూడా వేసుకొని దానిలోనికి సరిపడా అంత ఒక కప్పు వరకు నేను ఇక్కడ శనగపిండిని తీసుకుంటున్నాను. దానిలో కొంచెము పసుపు, కొంచెము రుచికి సరిపడా సాల్టు, కొంచెం కారం అయితే తీసుకుంటున్నాను. తీసుకొని దానిలో కొంచెం వాము కూడా వేసుకుంటున్నాను. వీటిలోని ఆనియన్స్లో వాటర్ ఉంటుంది, చామాకులో కూడా కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వీటిని చక్కగా నేను కలుపుకుంటున్నాను. ఈ విధంగా దానిని గట్టిగా ఫ్రెష్ చేసుకుంటా ముక్కల్ని కలుపుతూ ఉంటే దానిలో ఉన్న వాటరు ఆ పిండికి సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే మనం దానిలోనికి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ కూడా వాటర్ని మనం యాడ్ చేసుకోకూడదు, కానీ ఎంత దానికి కావాలో అంత మాత్రమే. అంటే ఒక 5 స్పూనుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని మరొక మారు దీనిని చక్కగా ఈ విధంగా కలుపుకొని మనకి ఎంత వీలుగా అవుతుందో అంత వీలుగా చక్కగా కలుపుకోవాలి. అప్పటికప్పుడు పిల్లలు అడిగినప్పుడు మనం ఎంతో ఈజీగా త్వరగా వీటినైతే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు కలుపుకోవాలి. వీటిని చక్కగా బౌల్స్ లాగా రౌండ్గా చేసుకొని గుండ్రంగా వీటిని ఒత్తుకోవాలి చేత్తోనే. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది వీడియోలో చూపించిన విధంగా. చామాకులోని చాలా మంచి ఔషధమైన బెనిఫిట్స్ అయితే ఉన్నవి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. చామాకులో ఎక్కువగా పీచు అనేది పదార్థం ఉంటుంది కాబట్టి ఇవి మంచిగా అరుగుదలకి ఉపయోగపడుతుంది. చామాకులో ఎక్కువగా ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. గర్భంతో ఉన్న మహిళలు దీన్ని తీసుకోవటం వల్ల బిడ్డ ఎదుగుదలకి చక్కగా ఇది ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని చక్కగా తీసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్న ఆ షుగర్ లెవెల్స్ని బ్లడ్లోని చక్కగా ఇది కంట్రోల్ చేస్తుంది. ఫ్రీ రాడికల్స్ మన బాడీలో ఉన్నప్పుడు ఇవి చక్కగా తీసుకోవటం వల్ల ఆ ఫ్రీ రాడికల్స్ మీద ఇవి కూడా మంచిగా పనిచేసి వాటిని క్షీణించేలాగా చేస్తుందన్నమాట. అదే కాకుండా పొటాషియం కూడా అధికంగా చామాకులో ఉంటుంది. దీనివల్ల మనకి చక్కగా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నవి. మినరల్స్, విటమిన్స్ పుష్కలంగా చామాకులో ఉంటుంది. కాబట్టి వీటిని మనం అప్పుడప్పుడు వంటల్లోని ఈ విధంగా స్నాక్స్ రూపంలోని, అదేవిధంగా కర్రీస్ రూపంలోని పప్పులోనికి వేసుకోవటం వల్ల చాలా మంచిది. కంటికి కూడా ఇవి చాలా మంచిదన్నమాట. ఇవి దీనిని తినటం వల్ల చక్కగా రక్తం అనేది కూడా వృద్ధి చెందుతూ ఉంది. పొటాషియం ఉంటుంది కాబట్టి మంచిది. బీపీ ఉన్నవారు కూడా చక్కగా తినొచ్చు. ఇక్కడ నేను అన్నీ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెమే పడుతుంది, ఎక్కువ కూడా డీప్ ఫ్రై చేయవలసిన అవసరం లేదు. షాడో ఫ్రై చేస్తే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను కొంచెం ఆయిల్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత అట్లకడ సహాయంతో వీటన్నిటిని చక్కగా దీనిలోనికి వేసుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా వేసుకోండి. దీనికి పెద్ద కష్టమేమి పడవలసిన అవసరం అయితే ఉండదు. ఈజీగా సింపుల్గా అయిపోతుంది. అప్పటికప్పుడు వేడివేడిగా చక్కగా వడ్డించుకొని తింటే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత కొంచెము అటు ఇటు జరుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ పెట్టుకొని చూడండి, చక్కగా టర్న్ చేసుకొని ఇవి రెండు వైపులా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా కాల్చుకోవాలి. అవును కదండి, ఎంతో టేస్టీ అయిన ఈజీగా ఇవి రెసిపీస్ అయితే తయారు చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేయవలసిన అవసరం కూడా ఇక్కడ ఉండదు. ఎక్కువ నూనె కూడా ఇక్కడ పట్టదు. ఇంట్లో ఉండే ఆనియన్స్, చెట్టుకు కాసే చామాకులు చక్కగా చేసి పిల్లలకి పెద్దలకి హాయిగా ఇస్తే వాళ్ళు సంతోషంగా తింటారు కదా. వేడివేడిగా తయారైన చామాకుతో చేసిన ఈ పకోడీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేయండి, పిల్లలకి ఇష్టంగా ఇవ్వండి. స్కూల్ నుంచి వచ్చాక పిల్లలు తింటే ఎంతో సరదాగా ఉంటుంది. ఈ వీడియో మీకు గినుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. Thank you for watching. Healthy ఫుడ్ని తీసుకోండి.